హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డును ఎంతో టేస్టీగా నెల రోజుల పాటు నిలువ ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా తయారు చేసుకుంటే రవ్వ లడ్డు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లేనట్లయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వేసుకుంటే రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ప్యాన్లోనికి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అంతా కరిగించుకోవాలి. తర్వాత ఇందులోనికి బాదము, జీడిపప్పును ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటితో పాటు ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం, జీడిపప్పు మాత్రమే వేసుకుంటున్నాను. వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే వీటిని బాగా వేయించుకోవాలి. అప్పుడు లోపలి వరకు బాగా వేగి టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోనికి ఇలా ఒక కప్పుతో బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఇలా కప్పుతో నేను ఒక 2 కప్పుల బొంబాయి రవ్వను వేసుకుంటున్నాను. తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ రవ్వను బాగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. అందుకోసమని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవసరమైతే ఇక్కడ ఇంకా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే నేను వేసుకున్న నెయ్యే సరిపోయింది. అలాగే ఈ రవ్వ లడ్డులోనికి ఎండు కొబ్బరిని ఇలా తురిమి పెట్టుకున్నాను ఒక కప్పు. పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. రవ్వ అంతా ఇలా బాగా వేగి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత కమ్మటి వాసన కూడా వస్తుంది. తర్వాత ఇందులోనికి మనం తురిమి పెట్టుకున్న ఈ ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఇలా సన్నగా తీగలు తీగలుగా వచ్చేటట్లు తురుముకున్నాను. పచ్చి కొబ్బరి అయితే పైన ఉన్న బ్రౌన్ కలర్ తీసేసి తురిమి వేసుకుంటే బాగుంటుంది. ఎండు కొబ్బరిని నేను అలాగే తురిమేసి వేసుకున్నాను. తర్వాత దీన్ని కూడా ఒక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఈ రవ్వ కొబ్బరి ఎంత బాగా వేగితే రవ్వ లడ్డు అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మామూలుగా చేసుకునే రవ్వ లడ్డు అయితే వారం లేదా 10 రోజుల వరకు నిలువ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్తున్న విధానంలో చేసుకుంటే మనకు ఒక నెల రోజుల పాటు నిలువ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోనికి ఒక స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత దీన్ని ప్యాన్లోనే ఉంచితే ఆ హీట్కి కింద వైపున అడుగు పట్టేస్తుంది. అందుకోసం దీన్ని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతో 1.75 కప్పు చక్కెరను వేసుకోవాలి. ఈ చక్కెర అనేది స్వీట్ తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే 2 కప్పుల వరకు కూడా వేసుకోవచ్చు. తర్వాత అదే కప్పుతో అరకప్పు వాటర్ వేసుకుంటున్నాను. దీన్ని మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ చక్కెరను కరిగించుకోవాలి. చక్కెరతోనే కాకుండా బెల్లంతో కూడా రవ్వ లడ్డు తయారు చేసుకోవచ్చు. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను చక్కెర వేసే చేస్తున్నాను. చక్కెరను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కరిగేటట్లు చూసుకోవాలి. ఇలా కలుపుకుంటూ చక్కెర అంతా బాగా కరిగించుకోవాలి. రవ్వ లడ్డును ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో కూడా ఇది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చక్కెర అంతా ఈ విధంగా లో ఫ్లేమ్లోనే పెట్టి కరిగించుకోవాలి. దీనికి లేత పాకం రావాలి. ఇలా లేత తీగ పాకం వచ్చిందంటే చాలు. ఇలా చేతితో ఇలా తాకి ఇలా అంటే తీగలాగా వచ్చి కట్ అయిపోతుంది. ఇలా వస్తే చాలు. తర్వాత ఇందులోనికి మనం వేయించుకున్న రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం రవ్వనంతా పాకంలోనికి వేసుకున్న తర్వాత దీన్ని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వీటితో పాటు మనం వేయించుకున్న బాదం జీడిపప్పులను కూడా వేసేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రవ్వ అంతా చక్కెర సిరప్లోకి బాగా కలిసేటట్లుగా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కెర పాకంలో వేయడం వల్ల రవ్వ మెత్తబడుతుంది, లడ్డు సాఫ్ట్గా వస్తుంది. ఇందులో కావాలనుకుంటే వేడి పాలను కూడా వేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు ఇందులో మిక్స్ చేసుకొని కూడా రవ్వ లడ్డు తయారు చేసుకోవచ్చు. కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే రవ్వ లడ్డును తయారు చేసుకోవాలి. మరి పూర్తిగా చల్లారనివ్వకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్నంతా మిక్స్ చేసుకొని చేతికి కాస్త నెయ్యి అంటించుకొని మనకు కావలసినంత సైజులో ఉండలు చుట్టుకోవాలి. ఇలా చక్కెర పాకంలో వేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల ఈ పాకంలోకి రవ్వ వేయడం వల్ల రవ్వ కాస్త మెత్తబడుతుంది, సాఫ్ట్గా వస్తుంది.
ఇలా మనకు కావాల్సినంత సైజులో రవ్వ లడ్డులను చుట్టుకోవాలి. చేతితో తాకగలిగే వేడి ఉన్నప్పుడే ఈ రవ్వ లడ్డును ఉండలుగా చుట్టుకోవాలి. ఒకవేళ రవ్వ లడ్డు తయారు చేసేది లేట్ అయ్యి రవ్వ కాస్త గట్టిగా అయిపోయినట్లయితే దాన్ని చేతితో నలుపుకుంటూ అయినా రవ్వ లడ్డు ఉండలు చేసుకోవచ్చు. మరీ డ్రైగా అయిపోతే స్టవ్ మీద పెట్టుకొని ఒక నిమిషం పాటు హీట్ చేస్తే కాస్త లూజ్ అవుతుంది, మళ్ళీ ఉండలు చేసుకోవచ్చు. చూసారుగా, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డును ఇంట్లో ఈజీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel.